సాయి దివ్య పూజ అధ్యాయం-3. రెండుసార్లు మొదటి గురువారం నాడే కోరికలు తీరినది. నా పేరు సంధ్యాయాదవ్. హెచ్ఐజి ఇండోర్లో హాస్టల్ నడిపిస్తున్నాను. మా నాన్నగారు శ్రీ సాయిబాబా గారి పరమభక్తులు. నా చెల్లెలు ఇండోరుకి దగ్గరలో బండారులో ఉంటుంది. ఆమె కూడా బాబాగారి పూజిస్తుంది. ఒకరోజు ఆమె నాకు ఫోన్ చేసి, అక్క, ఇండోర్లో అనూప్ నగర్లో ఉండే శ్రీమతి కె పద్మావతి గారింట్లో బాబాగారి దర్బారు ఉంది. అక్కడి నుంచి శ్రీ సాయి దివ్య పూజ కొన్ని పుస్తకాలు నాకు పంపించు. నేను శ్రీమతి కె పద్మావతి ఇంట్లోని శ్రీ సాయి దర్బారుకు వెళ్ళాను. అక్కడి నుంచి కొన్ని పుస్తకాలు తీసుకొని బండారులో ఉండే నా చెల్లెలకు పంపించాను. అందునుండి నాకు ఒక పుస్తకం నా గురించి ఉంచుకున్నాను. నేను కూడా శ్రీ సాయి దివ్య పూజ 5 గురువారాలు మొక్కుకొని విధిపూర్వకంగా పూజ చేయటం ప్రారంభించాను. ప్రతి గురువారం అనూప్ నగర్ శ్రీ సాయి దర్బారుకు వెళ్తుంటాను. నాకు మొదటి గురువారం నాడే శ్రీ సాయి దివ్య పూజ ఫలించింది. నా భర్తకు కొంత ధనం వ్యాపార రీత్యా చాలా రోజుల నుండి దక్కకుండా ఉంది. మొదటి గురువారం నాడే ఆ ధనం నాకు అప్రయాసంగా ప్రాప్తమైంది. నాకు చాలా ఆనందంతో పాటు ఆశ్చర్యం కలిగింది. నా చిన్న కూతురు ఈశాలు మహారాష్ట్రలో చదువుతుంది. రాత్రిపూట ఒకనాడు 8 గంటలకు చాలా గాబరాగా నాకు ఫోన్ చేసింది. రేపు నా రెండో సెమిస్టర్ ఫలితాలు వస్తున్నాయి. అక్కడ అందరూ చెప్తున్నారు 17% మాత్రమే ఫలితాలు వచ్చాయి. నాకు చాలా భయంగా ఉంది. నేను పాసవ్వాలని భగవంతుడిని ప్రార్థించు. నేను ఈశాకు ధైర్యం చెప్పాను. ఆ రోజు బుధవారం. ఆ మర్నాడే నా మొదటి 5 వారాలు సంపూర్ణమవుతున్నాయి. బాబాగారిని వేడుకొని ఈశా గురించి 5 గురువారాలు మొక్కు సంకల్పించుకున్నాను. రెండవ రోజు గురువారం మధ్యాహ్నం 4 గంటలకు ఈశా ఫోన్ చేసింది. చాలా సంతోషంగా తాను పాసైన విషయం చెప్పింది. ఈ విధంగా నా రెండు కోరికలు మొదటి గురువారం నాడే తీరినవి. నేను మొక్కుకున్న ప్రకారంగా 5 గురువారాలు యథావిధంగా శ్రీ సాయి దివ్య పూజ చేశాను. బాబాగారికి కృతజ్ఞతలు తెలుపుకున్నాను. ఇదే శ్రీ సాయి దివ్య పూజ యొక్క చమత్కారం. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.